ఫ్రెండ్స్, ఇది మా చెట్టు, బీరకాయ చెట్టు చూడండి. ఇది 5 చెట్లు ఇందులో ఉన్నాయి. అయితే చూడండి, ఇదేమో చిక్కుడుకాయ చెట్టు. తీగలు ఎటు పడితే అటు అట్లా వెళ్ళిపోతున్నాయండి. దీన్ని ఎట్లా సెట్ చేయాలో నాకు అర్థం కాలేదు. మళ్ళీ నాకు ఒక చిన్న ఆలోచన వచ్చింది. ఏం చేసిన అంటే, ఇప్పుడు తీగలు చూడండి ఇట్లా వెళ్ళిపోతున్నాయి కదా, అందు గురించి నేను ఏం చేసిన అంటే ఇట్లా తాడు తీసుకొచ్చామండి. ఈ తాడు తీసుకొచ్చి ఇప్పుడు పైన వెళ్ళి మేము కడతాము చూడండి.
మెట్లు చక్కదనం ఉన్నాయి.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి వాటర్ చూడండి, సముద్రం లాగా నిండిపోయింది చూడండి. అన్ని వాటర్ చూడండి ఎంత మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ ఇట్లా ఉందండి. ఇది ఇక్కడ క్లీన్ చేసుకుంటే అయిపోతుంది. చూడండి, నేను క్లీన్ చేస్తున్నాను. పైన బాగా పాకులాగా వచ్చేసిందండి.
ఇక్కడ ఉన్నది మామిడికాయ.
నేను చెప్పేది ఒకటి, చేసేది ఒకటి.
హలో,
వచ్చింది, మనం చేసినాం కాబట్టి జరుగు. ఇది తాడేడు రెండు తీగలు వస్తాయి వీటికి. ఇటు చూపి, ఇటు చూపి. ఇది ఉంది కదండి, ఈ లెంత్ కోసం. ఇది కట్ చేయడానికి నేను కట్ చేయలేదు దీన్ని.
ఆవమ్మ మహాలక్ష్మి. ఫోన్ కింద జరి పడుతుందేమో.
చిన్నది ముడయ్యు జారిపోతుంది.
మా సోరకాయ చెట్టు ఇది చూడండి. ఇది ఎందుకు ఇట్లా వెళ్ళిపోతుందో అర్థం కావట్లేదు. ఇక్కడ సోరకాయ కాసింది. అయినా మా ఏమంటారంటే కోతులు బాగా ఉన్నాయండి మా దగ్గర. కోతులు కట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది నాకైతే. ఇదిగో చూడండి, ఇట్లా ఎండిపోతుంది, నాకు అర్థం కావట్లేదు. అంత ఎండిపోతుందండి చెట్టు, చాలా ఎండిపోయిందండి చెట్టు. అసలు అర్థం కావట్లేదు ఏం చేయాలో. చెట్టు మొత్తం ఎండిపోయిందండి.
అయ్యో, ఇవి రెండు తీగలు ఏం చేస్తాయి? ఈ రెండే రెండు ఉన్నాయి. ఇన్ని సంవత్సరాలు ఉన్న చెట్టు ఒక్క కాయని ఏం చెట్టు.
కాదమ్మా, ఇట్లా తీగలు ఐదు చెట్లు కదా అవి. ఇట్లా దారాలు వేసినప్పుడు ఇట్లా కిందికి దారాలు తీగలు ఏమేమి కింద ఉన్నాయో అవి చెట్లకు తాళ్ళు ఏమేమి ఉన్నాయో అవి పోనీ చూపించు. సూపర్. పోదాం పక్కింది. ఏం కట్టాలా? కట్టద్దు. పైకి పైకి కట్టుద్దా? రావే.